Bigg Boss Telugu season 7 నిర్వాహకులకు జూబ్లీహిల్స్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. అన్నపూర్ణ స్టూడియోస్ బయట జరిగిన అల్లర్లపై వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. అభిమానులు భారీగా వస్తారని తెలిసినా ముందస్తుగా సమాచారం ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. బిగ్ బాస్ షో నిర్వాహకుడు హీరో నాగార్జునపై చర్యలు తీసుకోవాలని మానవ హక్కుల కమిషన్లోను ఫిర్యాదు చేశారు. న్యాయవాది అరుణ్ కుమార్ ఈ ఫిర్యాదు దాఖలు చేశారు. బిగ్ బాస్ ఫైనల్ అనంతరం అన్నపూర్ణ స్టూడియోస్ వెలువల కొంతమంది అభిమానులు రచ్చ చేసిన సంగతి మనకు తెలిసిందే. అల్లరి మూకల బీభత్సంలో ఆర్టీసీ బస్సులు, కంటెస్టెంట్ల కార్ల ధ్వంసమయ్యాయి. డ్రైవర్ సహా పలువురికి గాయాలు కూడా అయ్యాయి. నాటకీయ పరిణామాల అనంతరం బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన బెయిల్పై విడుదలయ్యారు. బిగ్ బాస్ ఫైనల్ తర్వాత చోటు చేసుకున్న ఘటనపై హైదరాబాద్లో సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి ఇప్పటికే స్పందించారు. అవసరమైతే నిర్వాహకులను వివరణ కోరి తగు చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ నిర్వాహకులకు వివరణ ఇవ్వాలంటూ నోటీసులు జారీ చేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపై పోలీసులు 2 కేసులు నమోదు చేశారు. ఇప్పటి వరకు 24 మందిని అరెస్ట్ చేశారు. బిగ్ బాస్ సీజన్ 7 విజేత పల్లవి ప్రశాంత్, ఆయన సోదరుని సైతం అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. వారిద్దరిని ప్రతి ఆదివారం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో హాజరు కావాలని న్యాయస్థానం ఆదేశించింది.